హాయ్ ఫ్రెండ్స్, రేపొచ్చే ఫుల్ ఎపిసోడ్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సీరియల్లోకి వెళ్తే సుభాష్కి ఫోన్ చేస్తుంది అంబిక. ఏంటి ఎన్ని రోజుల్లో గుర్తొచ్చానా అని చెప్పేసి ఇక సుభాష్ అంటుండగా, చెప్పాను కదా ఇక్కడ సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది, లక్ష్మి నాకు ఏ డబ్బు రాకుండా చేస్తుంది, డబ్బున్నప్పుడు ఇవ్వలేదా చెప్పేసి అంబిక సుభాష్తో అంటూ ఉంటుంది. సర్లే ఇన్ని రోజులకు ఫోన్ చేసావు, నాతో ఏదైనా పనా? అవును, నాకును సహస్రకు చిన్న డిస్కషన్ ఉంది, అంతేకాకుండా నువ్వు ఒకసారి సహస్రకు ఫోన్ చేసి మాట్లాడాలి. ఏంటి సహస్రగా? అవును, మా ఇద్దరి మధ్యలో ఒక డిస్కషన్ జరుగుతుంది, అది నాకు తెలియకుండా చేస్తున్నారు. ఎలాగైనా లక్ష్మిని దెబ్బ కొట్టాలంటే ఇక నువ్వు సహస్రతో కంపల్సరీ మాట్లాడాలి, అది కాన్ఫరెన్స్ కాల్ పెట్టి. సరే ఇక ఇన్ని రోజులు చెప్పా కదా, నీకోసం జైలు కూడా వెళ్ళొచ్చాను, ఆ మాత్రం చేయలేనా అని చెప్పేసి అంటుండగా, సరే నీకు నెంబర్ సెండ్ చేస్తానని చెప్పేసి సహస్ర నెంబర్ సెండ్ చేసిన తర్వాత చాలా చాయ్ చక్కగా మాట్లాడు, ఎందుకంటే చాలా తెలివి కలది మా సహస్ర, ఎలాగైనా నువ్వు మొత్తానికి ఇక తనని నిన్ను గుర్తుపట్టనంత మాట్లాడాలి. ఏంటి ఏం మాట్లాడాలి దేని గురించి అని అనేసరికి అంబిక చెప్తుంది. సరే నేను సహస్రకు ఫోన్ కలుపుతానని చెప్పేసి ఇక సుభాష్ ఫోన్ కలుపుతాడు. అదే సమయానికి సహస్ర మాత్రం ఆలోచిస్తుండగా కొత్త నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది ఈ టైంలో అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎవరు? హాయ్ బేబీ, ఎలా ఉన్నావు? ఎవరు అసలు, ఎవరు నువ్వు అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటుంది. హా, ఎవరని చెప్పాలి, ఎలా అని చెప్పాలి, నేను చెప్తే నేను ఎవరని చెప్పేసి అడుగుతున్నావే, ఆ రోజు హాస్పిటల్ దగ్గరకు వచ్చి హా, ఎలాగైనా విహార్తో మూడు ముళ్ళు వేయించుకోవాలని చెప్పేసి నువ్వు డ్రామా ఆడావు కదా, ఆ డ్రామాలో ఒక చిన్న పాత్రని. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేను హాస్పిటల్ దగ్గరకు వచ్చి డ్రామా ఆడడం ఏంటి, అసలు నువ్వెవరివి, ఎవరికి కాల్ చేసావు అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటుంది. అయ్యో, ఆల్మోస్ట్ నువ్వు చేసిన ప్రతి ఒక్కటి నా దగ్గర వీడియో ద్వారా ఉంది, కావాలంటే ఒకసారి పంపమంటే పంపుతా అనేసరికి సహస్ర ఒక్కసారి షాక్ అయిపోతుంది. అసలు నీకేం కావాలి, ఎందుకు ఫోన్ చేసావు, అసలు అక్కడ యాక్సిడెంట్ కాలేదని చెప్పాక మా బావ మూడు ముళ్ళు వేయడానికి నేను ఇలా డ్రామా ఆడానని నీకెవరు చెప్పారు అని అంటుండగా, చెప్పాను కదా హాస్పిటల్లో నేను కూడా ఉన్నాను, ఈరోజు నీ గురించి తెలుసుకునడానికే నీ నెంబర్కి కాల్ చేశాను. అవును, ఆ రోజు నిజంగానే పెళ్లి చేసుకున్నావా? నీకు అనవసరం, అసలు ఏం కావాలి? సరే నాకేం కావాలో ఒక పది నిమిషాల తర్వాత నీ కాల్ చేసి చెప్తాను. కాల్ కట్ చేశాడు ఇక సుభాష్. అసలు ఎవరు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు అంబికకు ఈ వాయిస్ అంతా వినబడుతూ ఉంటుంది. కాల్ కట్ చేసిన తర్వాత అంబిక అంటుంది, ఎలాగైనా సహస్రను డబ్బులు అడగాలి, ఎందుకంటే ఇప్పుడు చాలా టైట్గా ఉంది. అది ఎలాగైనా నువ్వేం చేస్తావో మళ్ళీ పది నిమిషాలు కాల్ చేసి డబ్బులు ఇవ్వలేదనుకో ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్తా, ఆఖరికి మీ ఇంట్లో పని మనిషి చేస్తున్న లక్ష్మి కూడా చెప్తానని అనే విధంగా అంబిక మళ్ళీ చెప్తూ ఉంటుంది. సుభాష్ చెప్తానని చెప్పేసి ఈ విధంగా సరే ఇప్పటికిప్పుడు కాల్ చేసి చెప్తే అనుమానం వస్తుంది, మళ్ళీ నేను టైం చూసుకొని ఆ పిట్టను ఎలా నుంచి డబ్బులు లాగానో నేను చూసుకుంటానని చెప్పేసి అనుకుంటుండగా సహస్ర మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఎవరు కాల్ చేసింది, నా విషయం ఎలా తెలుసు అసలు అని చెప్పేసి ఈ విధంగా సహస్ర ఆలోచిస్తుండగా పద్మాక్షి వస్తుంది. ఏంటే ఏం ఆలోచిస్తున్నావు మళ్ళీ? అమ్మా అమ్మా అసలు ఏంటే ఎందుకంత కంగారు పడుతున్నావు? హాస్పిటల్ విషయం మూడో వ్యక్తికి తెలిసిందమ్మా. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? అవునమ్మా, ఆ రోజు వీడియో తీసానని వాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అసలు వాడు ఎవరు కూడా నాకు తెలియదు అని విధంగా సహస్ర పద్మాక్షితో అంటూ ఉంటుంది. కొంపదీసి వీడియో ఏమన్నా? అవును, వాడు మళ్ళీ కాల్ చేస్తా అన్నాడు. ఎవడే అసలు, ఎవడు వాడు, ఎందుకు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు? ఈ విషయం ఇంట్లో వాళ్ళకు తెలిస్తే మన నిజ స్వరూపం బయటపడుతుంది. ఆ రోజు నీకు ఏం కాలేదు కావాలని చెప్పేసి విహారితో నువ్వు మూడు ముళ్ళు వేసుకున్న విషయం కూడా ఇంట్లో వాళ్ళకు తెలిసిపోతుందే అనే విధంగా పద్మాక్షి సహస్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు ఇక విహారికి ఫోన్ వస్తుంది. రేపు ప్రజెంటేషన్ కోసం అని చెప్పేసి లక్ష్మి అరేంజ్ చేసిన ఇక ఎలాగైనా తను పెన్ డ్రైవ్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి విధంగా రేపు మీటింగ్ పెడతారు కదా, ఆ విషయం మాట్లాడి లక్ష్మి దగ్గరికి విహారీ వస్తాడు. లక్ష్మి కంగ్రెస్, రేపు ప్రజెంటేషన్ నువ్వు ఇస్తేనే దాని ద్వారా మనం ఒక పెద్ద ప్రాజెక్టును అందుకోగలుగుదాం. సరే విహారీ గారు, ఎలా అయితేంది, మీ కల నెరవేరుతుంది. నా కల కాదు మన కల, మన కల నెరవేరుతుంది అని విధంగా ఇద్దరు మాట్లాడుకుంటుండగా సహస్ర అటువైపుగా వెళ్తుండగా వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అసలు వీళ్ళు భార్యాభర్తలని నాకు మాత్రమే తెలవడం ఏంటో కానీ బావ నాకు రోజు రోజుకి దూరం అవుతున్నాడు. ఎలాగైనా అమ్మ చెప్పినట్టు బావతో ఒక బిడ్డ కంటే కనుక ఇక ఎవరికి తెలియ ముందుకే లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి పంపించే అవకాశం ఉంటుంది. బావా అని చెప్పేసి పిలుస్తుంది. ఆ ఏంటి సహస్ర, ఏంటి బావా ఈ టైంలో లక్ష్మి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు? రేపు ప్రజెంటేషన్ కోసం అని చెప్పేసి కాల్ చేశారు. రేపు లక్ష్మే కదా, అందుకే తనకి చెప్పడానికి వచ్చాను. అది రేపు పొద్దున చెప్పొచ్చు కదా మార్నింగ్ కల్లా, అయినా ఇప్పుడు చెప్తే ఏముంది అని చెప్పేసి ఇక విహారి అక్కడి నుంచి వెళ్తాడు. ఓహో, రేపు నువ్వు ప్రజెంటేషన్ ఇస్తావా అని ఈ విధంగా అనుకుంటుండగా ఏంటట అంటుండగా, ఏం లేదు పిన్ని, రేపు ఇదట ప్రజెంటేషన్ ఇవ్వడానికి అని చెప్పేసి ఆలోచిస్తుంది అని ఈ విధంగా అంటుండగా, అవునా, సరే అది ఎలా ప్రజెంటేషన్ ఇస్తుందో నేను చూస్తానని అంబిక అనుకుంటూ ఉంటుంది. ఈలోపు తెల్లారిపోతుంది. ఆఫీస్కి అందరు కలిసి బయలుదేరుతుంటారు. విహారీ, లక్ష్మి, సహస్ర, అంబిక అందరు కలిసి బయలుదేరుతుండగా లక్ష్మి ఇక బ్యాగులో పెన్ డ్రైవ్ పెట్టుకుంటుంది. అదే సమయానికి ఇక యమున పిలిచేసరికి యమున దగ్గరికి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఆ టైం చూసుకొని అంబిక బ్యాగులో పెట్టిన పెన్ డ్రైవ్ మాయం చేస్తుంది. ఇక గబగబా విహారీ పిలవడంతో బ్యాగ్ తీసుకొని లక్ష్మి ఆఫీస్కి బయలుదేరిన తర్వాత అక్కడున్న కొలీగ్స్కి లక్ష్మిని ఎండి అని చెప్పేసి పరిచయం చేస్తారు. ఈలోపు పరిచయం చేసిన తర్వాత కోపంతో విహారీ వైపు సహస్ర, అంబిక చూస్తూ ఉంటారు. ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇక అందరూ కొలీగ్స్ వచ్చిన తర్వాత లక్ష్మి గురించి మాట్లాడుతూ ఇక కంగ్రాట్స్ చెప్తుండగా మీరు ప్రజెంటేషన్ ఎలా ఇస్తారు, ఇక దాని గురించి చెప్పండి అని చెప్పేసి అంటుండగా ఈలోపు పెన్డ్రైవ్ కోసమని తన బ్యాగ్లో సర్చింగ్ చేస్తూ ఉంటుంది. పెన్డ్రైవ్ మాత్రం బ్యాగ్లో ఉండపోయేసరికి ఏమైంది మేడం, లేట్ అవుతుంది అని అంటుండగా సహస్రంను అంబిక ఆలోచిస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకెక్కడి పెన్డ్రైవ్, అది ప్రజెంటేషన్ ఇవ్వలే అని చెప్పేసి అనుకుంటుండగా ఏమైంది లక్ష్మి, దేని గురించి వెనుకలాడుతున్నాం? అది కాదు విహారి కాదు, పెన్డ్రైవ్ ఇందులోనే వేసుకొని వచ్చాను, కనిపించట్లేదు అనేసరికి ఇక లక్ష్మి వెనుకలాడుతుండగా విహారి కూడా వెనుకలాడుతూ ఉంటారు. ఏమైంది సార్, లేట్ అవుతుంది అంటుండగా ఇంకేమో ప్రజెంటేషన్ ఇస్తుంది అని అంటుండగా లేదు నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్పేసి ప్రజెంటేషన్ ఇచ్చేసరికి ఒక్కసారిగా అంబిక ఉన్ను సహస్ర షాక్ అయిపోతారు. తన ప్రజెంటేషన్కి వచ్చిన ఇక కొలీగ్స్ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. పెన్ డ్రైవ్ లేకున్నా ప్రజెంటేషన్ సూపర్ చేస్తుంది లక్ష్మి. అందరు కంగ్రాట్స్ చెప్పి ప్రాజెక్టు వాళ్ళకు సొంతం చేసిన తర్వాత ఇక సహస్ర, అంబిక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇదంతా వాళ్ళ ప్లాన్ అని చెప్పేసి లక్ష్మి వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేసిన లక్ష్మికి చాలామంది ఇక కంగ్రాట్స్ చెప్తుండగా వీళ్ళు మాత్రం కోపంగా చూస్తూ ఉండిపోతారు. ఏం జరుగు.